యెషయా గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. యెహోవా గ్రంథమును పరిశీలించి
పరిశీలించి చదువుకొనుడి. ఆ జంతువులలో.
చదువుకొనుడి. యెహోవా గ్రంథమును ఏంటిది పరిశీలించి. మొదటి కీర్తనలో ఏమన్నాడు? దివారాత్రము చదవాలి, పరిశీలన చేస్తూ చదవాలి, దివారాత్రము చదవాలి. వైద్యుడైన లూకా వ్రాసిన అపోస్తుల కార్య గ్రంథములు పదిహేడవ అధ్యాయము పదవ వచనం.
వెంటనే సహోదరులు రాత్రి వేళ పౌలును సీలను బెరయకు పంపించిరి.
ఎస్, ఎక్కడికి చెప్పండి? బెరయ. బెరయ అనేటువంటి ఒక ప్రాంతానికి పౌలు సీలలు వచ్చిందట. ఇప్పుడు చదువున్నానా?
వారు వచ్చి యూదుల సమాజ మందిరములో ప్రవేశించి, వీరు తెస్సలోనికలో ఉన్న
ప్రవేశించిరి. తెస్సలోనిక అదొక ప్రాంతం. తెస్సలోనికలో ఉన్న వారి కంటే ఎవరు?
ఘనులై ఉండిరి గనుక
బెరయలో ఉన్నవాళ్ళు. కన్ఫ్యూజ్ కావద్దు. బెరయలో ఉన్నటువంటి క్రైస్తవ బిడ్డలు తెస్సలోనికలో ఉన్న వారి కంటే కూడా ఘనులై ఉన్నారట.
కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును
ఎట్లాంటి గుణం కలిగిన వాళ్ళు వీళ్ళు? ఆసక్తితో వాక్యాన్ని అంగీకరించే వాళ్ళు. మనం ఎట్లున్నాం? ఇది ప్రశ్న.
పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో
పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినము లేఖనములను పరిశోధించుచు వచ్చిరి.
లేవో అని ప్రతిదినము లేఖనములు పరిశోధించుచు వచ్చిరి.
ప్రతిదినము లేఖనములను ఏం చేస్తున్నారు? పరిశోధన చేస్తున్నారు. అది ఆ స్థాయికి మనందరము ఎదుగుదుము గాక. అది గుడ్డిగా భక్తి చేయొద్దు సుమా. ఎవరు వచ్చి ఏది చెప్తే అది వీటికి జై కొట్టుకుంటూ పోవద్దు మనం. అట్లయితే మనం చాలా నష్టపోవాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. పరిశోధన చేయాలి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి చెప్పండి? అరవై. పాత నిబంధనలు ఎన్ని ఉన్నాయి? మీరు చెప్పద్దు, పాస్టర్లు చెప్పద్దు దయచేసి, భక్తులు చెప్పాలి. విశ్వాసులు అందరూ ఉన్నారు కదా ఇక్కడ.
పాత నిబంధనలు ఎన్ని ఉన్నాయి? ముప్పై తొమ్మిది. కొత్త నిబంధనలు ఇరవై, మొత్తం కలిపి అరవై ఆరు. Very good. అధ్యాయాలు ఎన్ని ఉన్నాయి మొత్తం? అబ్బా, ఏ గీత అడగద్దు సారు, గక్కడ దాకా పోతే మేము ఇట్లెందుకు ఉందాం కదా. మరి ఏం చేస్తాను? రోజు మూడు పూటలు తింటాను. రాసుకోండి, పదకొండు వందల ఎనభై తొమ్మిది. ఎప్పుడు కూడా మీరు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు పరిశుద్ధ గ్రంథంతో పాటు ఒక నోట్బుక్ పెట్టుకోండి. దయచేసి నోట్బుక్ పెట్టుకోవాలి, పెన్ను తీసుకొని రావాలి. దైవజనులు ఇక్కడ చెప్పేటప్పుడు కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు అనేక నూతన సత్యాలను బయలుపరుస్తాడు. అలాంటివి కూడా మీరు నోట్ చేసుకోవడానికి వీలవుతుంది. దేవుడు చదువిచ్చింది ఎందుకంటే ఈ గొప్ప అవకాశాన్ని నీకు ఇచ్చాడు కనుక పరిశుద్ధ గ్రంథంతో పాటు నోట్స్, పెన్ను కూడా తీసుకొని రావాలి. ఇట్లాంటి నాలాంటి తెలివి తక్కువ వచ్చినప్పుడు మీరు చెప్పే విషయాలను చక్కగా రాసుకోవడానికి వీలు కలుగుతుంది. ఆమేన్. ఇది నా చేతిలో ఒక పెన్ను ఉన్నది కదా, దీన్ని హైలైటర్ అంటారు. ఏమంటారు? హైలైటర్. మీరు రేపు పొద్దున ఏం చేయాలంటే బుక్ స్టాల్ పోవాలి. కేసముద్రంలో బుక్ స్టాల్ ఉందా లేదా? పొద్దుగాల ఒక ఇరవై ఐదు రూపాయలు చేత పట్టుకొని బుక్ స్టాల్కి పోయి, అయ్యా ఈ పసుపచ్చ రంగు లేదా బీరపువ్వు రంగు హైలైటర్ ఒకటి ఇవ్వండి అంటే ఇస్తాడు వాడు. ఇచ్చినప్పుడు మీరు భద్రంగా పట్టుకొని వచ్చి బైబిల్లో పెట్టుకొని లేకపోతే మీ పర్సులో పెట్టుకొని దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇట్లాంటి వాక్యాలు చెప్పినప్పుడు వాక్యం మీదనే ఏం చేయాలి? గీత పెట్టాలి. అప్పుడు మామూలుగా కనపడదానికంటే మరింత స్పష్టంగా మీకు వాక్యం చెప్పండి కనబడుతుంది. అది విషయం. రేపు నేను కొనుక్కుంటాను వాళ్ళు చేస్తుండి, ఇరవై రూపాయలు కూడా గతికి లేవు అన్నోళ్ళు చేస్తుండి. అడ్డమైన వాటికి ఎన్నో డబ్బులు ఖర్చు పెడతాం మనం కదా. ఇట్లాంటి వాటికి మనం డబ్బులు ఖర్చు పెట్టాలండి. ఒక్కటి చెప్తా నేను, ఎక్కడైనా గట్టిగా సవాలు చేసి నా ద్వారా దేవుని వాక్యాన్ని నేర్చుకునే వాళ్ళు ఏనాడు చెడిపోరు. ఇది సత్యం. ఎందుకంటే ఏదో టైంపాస్కు చెప్పేది కాదు. దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేసి పరిశీలన చేసి సత్యం ఏది అసత్యం ఏది అని గ్రహించి చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి మీరు నేర్చుకోవాలి. ఇప్పుడు చెప్పండి, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి ఆదికాండం నుంచి ప్రకటన వరకు? అయ్యో, ఇప్పుడు చెప్పినా కదా, ఎనిమిదా? పదకొండు వందల ఎనభై తొమ్మిది, one one eight nine, A T M number లాగా ఉన్నది. మంచిగా గుర్తుపెట్టుకోండి, రాసుకోవాలి.
మరి వచనాలు ఎన్ని ఉన్నాయి? అబ్బా, ఈ అధ్యాయాలే రావంటే మళ్ళీ వచనాలు ఎట్లా సారు అన్నట్టు ఉంటుంది కదా. ముప్పై ఒక్క వెయ్యి నూట రెండు వచనాలు, ముప్పై ఒక్క వెయ్యి నూట రెండు వచనాలు, ముప్పై ఒక్క వెయ్యి నూట రెండు వచనాలు. ఓకే, బైబిల్లో మధ్య వచనం ఏంటిది? Central verse of the Bible. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ చరణం చదవండి. నూట పద్దెనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం. ఇది బైబిల్లో మధ్య వచనం అంటారు దీన్ని. ఇది చాలా ప్రాముఖ్యమైన వచనం, చదవండి మీకు అర్థమవుతుంది.
మనుష్యులను నమ్ముకొనుట కంటే మనుష్యులను
ఎవరిని? ఆ మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు.
నెక్స్ట్.
రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
బా, ఎంత చక్కని మాట కదా. మనుషులను నమ్ముకొనుట కంటే అంటే అర్థమైంది, నమ్మద్దని కాదు అక్కడ, నమ్ముకొనుట కంటే అది రాజులను నమ్ముకొనుట కంటే అంటే పర్సంటేజ్ ఎక్కువ అన్నట్టు. మనిషిని నమ్మాలి, కాకపోతే దేవుని కంటే ఎక్కువగా నమ్మకూడదు, దేవుణ్ణే ఎక్కువ నమ్మాలి మనం. ఇంకొక మాటలో చెప్పాలనుకుంటే పర్మనెంట్గా దేవుని నమ్మాలి, టెంపరీగా చెప్పండి అంతే. ఎందుకు ఆయన పర్మనెంట్గా నమ్మాలంటే ఆయన పర్మనెంట్గా ఉండేటోడు కాబట్టి. ఎందుకు మనిషిని టెంపరీగా నమ్మాలంటే చెప్పండి, ఈ టెంపరీగానే ఉంటాడు కదా. అయ్య అయినా అవ్వ అయినా భర్త అయినా భార్య అయినా అత్త అయినా మామైనా అన్నదమ్ములైనా ఆడపడుచులైనా శాశ్వతంగా ఉంటారా వీళ్ళు? ఉండరా? ఉండరు.